ఏ బాబు పక్క జరగండి, పక్క జరగా.
ఇక్కడ ఏడ కూర్చుంటావు? అన్ని విగ్రహాలే ఉన్నాయమ్మా. హర హర మహాదేవ్.
రివర్స్ పోదు, ముందర మలుపు రివర్స్ పోదు.
ఓం నమః శివాయ.
కొద్దిగా ఇటు పోనిచ్చి.
ఏమన్నా చెప్పాలేంది?
మీరు
నేను ఇప్పుడు పంచరామాలు దర్శనం చేసుకొని వస్తున్నాను.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు?
నెక్స్ట్ ఇదే శంషాబాద్ ఇష్యూ ఉంది కదా, పోచమ్మది, అక్కడికి వెళ్తున్నాను.
ఓకే.
నేను హెచ్చరించినప్పటి నుండి ఇది ఆరో గుడి ధ్వంసం కాకట.
ఓకే.
నేను ఆంధ్రాలో పర్యటిస్తున్నప్పటి నుండి హెచ్చరించి కూడా వెళ్ళాను. అప్పటి నుండి ఆరో గుడి.
ఓకే. అచ్చా.
ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలనే కదా ఇంత సనాతన ధర్మం గురించి ఇంత పోరాడుతున్నా కూడా, నేను చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అంటే ఎంత మూర్ఖంగా బతుకుతున్నారో వీళ్ళకే వీళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను.
కొద్దిగా పక్క జరుగు, పక్క జరుగు, కొద్దిగా పక్క జరుగు, పక్క జరుగు, పక్క జరుగు, కొద్దిగా పక్క జరుగుమ్మా.
నేను శంషాబాద్ చేరుకున్న తర్వాత ఎలా ఉంటది అనేది నేను చూపిస్తాను.
అరే కొద్దిగా పక్క జరుగు,
ఇంకా పోరాటం అంటే సనాతన ధర్మం గురించి ఆడపిల్లల గురించి.
కొద్దిగా పక్క జరుగు, పక్క జరుగు, పక్క జరుగు.
హర హర మహాదేవ్.
రైట్ రైట్ స్వామి.
శంభో శంకర.